ఇక హస్తినలో ప్రతిపక్షం కేంద్ర మంత్రులను కలిసిన బీఆర్ఎస్ బృందం వీసీల నియామకంలో యూజీసీ పత్రం సరికాదు, విద్యార్థుల ప్రయోజనాలకు ఇది విఘాతం, కేంద్ర మంత్రి ktr వినతి పత్రం అందజేత ఎన్హెచ్ త్రీ సిక్స్టీ ఫైవ్ పొడిగించాలని గడ్కరీకి వినతి. రాష్ట్ర వర్సిటీల్లో సెర్చ్ కమిటీల బాధ్యతను గవర్నర్కు అప్పగించేలా నిబంధనలు రూపొందించారన్నారు. సమైక్య స్ఫూర్తిని దెబ్బతీసేలా కొత్త మార్గదర్శకాలు తీసుకొచ్చారని ktr పేర్కొన్నారు. మళ్ళీ అంటే ఫీల్ అవుతారు కానీ మీరు గత పదేళ్లలో మీరు ఒక్క యూనివర్సిటీ కన్నా వీసీలు నియమించారా సార్ మీరు ktr గారు? మీరు ఇప్పుడు వీటిని కేంద్రం తీసుకోవద్దు అని చెప్తున్నారు. కేంద్రం తీసుకో ఉంటే తీసుకోకుండా అంటే మరి మీరు ఏం చేశారు? మీరు కావచ్చు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కావచ్చు, ఈ తెలంగాణ వచ్చిన ఈ పదకొండేళ్లలో ఏమన్నా యూనివర్సిటీలు బాగుపడ్డాయా? ఒకటన్నా తీసుకోండి మీరు, ఏదన్నా ఓయూ కావచ్చు, కాకతీయ కావచ్చు, ఇంకేదన్నా యూనివర్సిటీలు భ్రష్టు పట్టించారు కదా మీరంతా కలిసి. ఈరోజు ఏదో కపట ప్రేమ నటిస్తున్నారు మీరంతా యూనివర్సిటీల పైన. ఢిల్లీ పోయి మరీ కలిసి వచ్చారు దాని గురించి. వేరే పనికెళ్ళి ఉంటారులేనా. యూజీసీ నూతన మార్గదర్శకాలపై తమ అభిప్రాయాలను కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు నివేదించినట్లు మాజీ మంత్రి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr తెలిపారు. ఈ మేరకు ఆయన ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. తమ అభిప్రాయాలను తెలియజేసేందుకు కేంద్ర మంత్రిని కలిసినట్టు చెప్పారు. రాష్ట్ర వర్సిటీల్లో సెర్చ్ కమిటీల బాధ్యతను గవర్నర్కు అప్పగించేలా నిబంధనలు రూపొందించారన్నారు. సమాఖ్య స్ఫూర్తిని దెబ్బతీసేలా కొత్త మార్గదర్శకాలు తీసుకొచ్చారని పేర్కొన్నారు. నూతన నిబంధనల వల్ల ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ విద్యార్థులకు నష్టం జరుగుతుంది. గవర్నర్ల ద్వారా వర్సిటీలను కేంద్రం ఆధీనంలోకి తీసుకోవాలనుకుంటున్నారు. యూజీసీ నిబంధనల అభ్యంతరాలపై ఆరు పేజీలతో నివేదికలు ఇచ్చాం. సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధంగా నిర్ణయం తీసుకోవద్దని నిర్ణయించాం. మరోవైపు N H three sixty five B రహదారిని పొడిగించాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కోరామని ktr తెలిపారు. ktr నేతృత్వంలోని బీఆర్ఎస్ నేతలు ఢిల్లీలోని కేంద్ర మంత్రులను కలిసింది. యూజీసీ ముసాయిదా నిబంధనలపై కేంద్రానికి బీఆర్ఎస్ నేతలు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు వినతిపత్రం ఇచ్చారు. ఆ తర్వాత త్రీ సిక్స్టీ ఫైవ్ బి జాతీయ రహదారిని సూర్యాపేట సిరిసిల్ల రహదారిని కోరుట్ల వరకు విస్తరించాలని నితిన్ గడ్కరీని కోరారు. అనంతరం ktr మీడియాతో మాట్లాడారు. యూజీసీ నిబంధనల పేరుతో రాష్ట్రాల హక్కులు హరిస్తున్నారని, నూతన నిబంధనలతో విద్యార్థులకు నష్టం జరుగుతుందన్నారు. మా అభిప్రాయాలు తెలియజేసేందుకు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కలిసినట్టు తెలిపారు. రాష్ట్ర విశ్వవిద్యాలయాల్లో వీసీల నియామకానికి సంబంధించి సెర్చ్ కమిటీల బాధ్యతను రాష్ట్ర గవర్నర్ల ద్వారా కేంద్రం నియంత్రించడం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమన్నారు. సెర్చ్ కమిటీల బాధ్యతలను గవర్నర్కు అప్పగించేలా నిబంధనలు రూపొందించాలన్నారు. సమాఖ్య స్ఫూర్తిని దెబ్బతీసేలా వ్యవహరిస్తూ కొత్త నిబంధనలు రూపొందించారని, గవర్నర్ల ద్వారా వర్సిటీలను కేంద్రం తమ ఆధీనంలోకి తీసుకోవాలనుకుంటుందని ఆరోపించారు. నూతన నిబంధనలతో ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు అన్యాయం జరుగుతుందన్నారు.
యూజీసీ నిబంధనలపై అభ్యంతరాలను ఆరు పేజీలతో నివేదిక కేంద్ర మంత్రికి ఇచ్చినట్లు వివరించారు. నిబంధనలను సవరించాలని మంత్రిని కోరామన్నారు. ఇలా సమైక్య స్ఫూర్తికి విరుద్ధంగా నిర్ణయం తీసుకోవద్దని చెప్పారు. అలాగే జాతీయ రహదారి త్రీ సిక్స్టీ ఫైవ్ బిని పొడిగించాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కోరామన్నారు. ఇక ఫార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై వేటు కూడా పడాల్సిందే అంటున్నారు. ktr వెళ్ళి ఆయన్ని కలిశారు. మరి ఇప్పుడు వీళ్ళంతా వెళ్ళి సారీ ఈ ఈ టీం మొత్తం వెళ్ళి కేంద్ర మంత్రులను కలిశారు. ఏ విషయంపై? యూనివర్సిటీల విషయంపై కలిశారు. తర్వాత ఈ సిరిసిల్ల నుంచి ఆ త్రీ సిక్స్టీ ఫైవ్ బి జాతీయ రహదారిని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేయమని చెప్పి వీళ్ళు కలిశారు. అంతే తప్పించి మరి మొన్న కేంద్రం బడ్జెట్కి నిధులు ఏమి ఇవ్వలేదు కదా, ఈ అంశంపై మాట్లాడలేందుకు? వర్సిటీలని భ్రష్టు పట్టించింది మీరు, వర్సిటీలకి వీసీలు నియమించకుండా తర్వా వాటిని నీరు గార్చింది మీరు, కేవలం రాజకీయాల కోసం విద్యార్థులను వాడుకుంది మీరు, రాజకీయ వేదికలుగా యూనివర్సిటీలు చేసింది మీరు. ఈరోజు మీరు యూనివర్సిటీల గురించి మాట్లాడతాం నాకైతే ఆశ్చర్యంగా ఉంది సార్. మరి.